అద్వితీయమైన దేవ, ఆశ్చర్యకరుడైన తండ్రి, నీకు వందనములు. మా ప్రభా తండ్రి, నీవెంత గొప్ప దేవుడవు నాయన. మీరు అనేకమైన అద్భుత కార్యాలు మా జీవితాలలో చేశారు తండ్రి, నీకు స్తోత్రములు. ప్రభా నాయన, గడిచిన రాత్రి అంతా కూడా మీరు మమ్మల్ని కాపాడి తండ్రి, ఉదయకాలంలో ప్రభా మమ్మల్ని ఎంతగానో నాయన క్షేమంగా ఆరోగ్యంగా ఉంచినందుకు, సజీవుల లెక్కలో ఉంచినందుకు తండ్రి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీ కాపుదలను బట్టి, నీ భద్రతను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, మమ్మల్ని నీ యొక్క ఎంతగా నాయన మమ్మల్ని కాచిన నీ యొక్క రెక్కల క్రింద కాచిన విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయన, ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము తండ్రి మా ప్రార్థనలు అంగీకరించు నాయన. మా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. మరి ఈ దినం నాయన మీరు ఒక మంచి సందేశము మీరు మాకు ఇస్తుంటుండగా నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, 58 యెషయా గ్రంథము 58వ అధ్యాయము 7-8 వచనములలో మా ప్రభా మీరు ఒక గొప్ప సందేశం మాకు ఇస్తున్నారు తండ్రి. మా ప్రభా, మీరు మాకు స్వస్థత శీఘ్రంగా లభించాలంటే తండ్రి, నీ యొక్క వెలుగు వేకువ చుక్క వలె ఉదయించాలంటే మేమేం చేయాలో మీరు చెప్పారు తండ్రి. నీకు వందనాలు ప్రభా. మా తండ్రి నాయన, మా ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టడం, మా రక్త సంబంధికి ముఖం తప్పింపకుండడం, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకోవడం, వస్త్రహీనుడు కనబడినప్పుడు వారికి వస్త్రములు ఇచ్చుట, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అని చెప్తున్నారు కదా మా తండ్రి దేవా. నీకు వందనాలు తండ్రి. తండ్రి, ఉపవాసం అంటే కేవలము మా శరీరాలను నలగగొట్టుకోవడం మాత్రమే కాదు, మా ప్రాణమును బాధపరచుకోవాల్సిన విషయం మాత్రమే కాదు, కానీ తండ్రి మరి మేము చేయవలసిన పనులు మీరు చెప్పారు ప్రభా. అదే నిజమైన ఉపవాసం. అలాంటి ఉపవాసం మేము చేయడానికి మాకు కృప చూపించండి తండ్రి, జ్ఞానం అనుగ్రహించండి తండ్రి ప్రభా. వాక్యం చదివి వాక్యంను ధ్యానించినట్లయితే మాకు ఆ విషయం తెలుస్తుంది ప్రభా. చాలామంది తండ్రి రొటీన్గా చేస్తూ ఉంటారు నాయన, ఉపవాసం చేస్తూ ఉంటారు మా తండ్రి. ఉపవాసము అంటారు, కానీ ఆ ఉపవాస దినము వారు ఏం చేయాలనో అది చేయరు మా తండ్రి. అలాంటి పరిస్థితి లేకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. చక్కటి జ్ఞానంతో మాకు నీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి పరిశుద్ధుడు మా ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్లుగా మేము ఏ విధంగా ఉపవాసం చేయాలో నేర్చుకునేటట్లుగా మా కృప చూపించండి దేవా.
మా తండ్రి నీవు చెప్పిన రీతిలో తండ్రి మేము ప్రభా దుర్మార్గులు కట్టిన కట్లను విప్పడం, బాధింపబడుతున్నటువంటి వారిని విడిపించడం తండ్రి, బంధించబడిన వారిని విడిపించడం, ప్రతి కాడిని విరగొట్టడం, ఆకలి కొన్న వారికి ఆకలి పెట్టడం, దిక్కుమాలిన బీదలకు సహాయం చేయడం, వస్త్రహీనులకు సహాయం చేయడం, ఈ విధమైనటువంటి మంచి కార్యాలు మేము చేయగలగడానికి, అది కూడా నాయన అందరికీ కనబడేలాగా కాదు కానీ ప్రభా తండ్రి అయిన రహస్యమందు చూస్తున్నటువంటి నీకు మాత్రమే కనబడేలాగా మేము చేసి తండ్రి ఆ విధంగా చేసి స్వస్థత శీఘ్రంగా పొందుకోవడానికి సహాయం చేయండి. అవును ప్రభా, మాకు అర్థమవుతున్నది నాయన, మాకు స్వస్థత రావడం లేదు అంటే దానికి ఇది కూడా ఒక కారణమేమో. మా ప్రభా మా జీవితాలను మేము పరిశీలించుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా మేము ఏ విధంగా జీవించాలి తండ్రి, మాలో ఉన్నటువంటి బలహీనతలు, మాలో ఉన్నటువంటి ఆ లోటుపాట్లు తండ్రి ప్రభా, కొదువలు సమస్తాన్ని ప్రభా మేము పరీక్షించుకొని మా జీవితాన్ని సరి చేసుకొని ముందుకు సాగడానికి సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ విధంగా తండ్రి మేము సరైనటువంటి రీతిలో మేము ఉపవాసం చేస్తే మా ప్రభా నీవు నీ యొక్క వెలుగును వేకువ చుక్కలాగా మా జీవితాలలో ఉదయింపజేస్తావు ప్రభా. మేము వెలుగుమయంగా ఉంటాము తండ్రి, వెలుగుమయంగా మా నడక ఉంటుంది, ఇతరులకు వెలుగు చూపే విధంగా మేము జీవించగలుగుతాము ప్రభా. మా తండ్రి దేవా, వేకువ చుక్క ఎంతో బ్రైట్గా ఉంటుంది నాయన. అలాంటి బ్రైట్నెస్ మీరు మాకు ఇవ్వబోతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి స్వస్థత శీఘ్రంగా మాకు ఇస్తున్నందుకు వందనములు మా తండ్రి. నీ నీతి మా ముందర నడిచే రీతిగా ప్రభా, మా నీతి మా ముందర నడిచే రీతిగా తండ్రి మీరు సహాయం చేస్తూ నీ యొక్క మహిమ మా వెనక భాగాన్ని కాస్తుంది, నీ సైన్యము మా వెనక భాగాన్ని కాస్తుంది. ఎంత గొప్ప ధన్యత ప్రభా. ఇది ఒక మంచి వాగ్దానం మీరు మాకు ఇస్తున్నారు మా ప్రభా. మేము ఎప్పుడైతే సరైన రీతిలో ఉపవాసం చేస్తామో నీ యొక్క మహిమ మా వెనక భాగాన్ని కాచి రక్షిస్తుంది తండ్రి. మా ప్రభా నీకు స్తోత్రం నాయన, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మరి మా యొక్క నీ యొక్క సైన్యము మా వెనకటి భాగాన్ని కావలి కాస్తుంది తండ్రి. గొప్ప ధన్యత, గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మీరు మా ముందు నడిచే దేవుడు అంటున్నారు ప్రభా. దహించు అగ్ని వలె మా ముందు నడిచే దేవుడు, అదేవిధంగా మా వెనక కూడా నాయన మీరు కావలిగా ఉండేటువంటి దేవుడు. దాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇదే కాలంలో ప్రభా మీరు మాతో ఉండండి, మా ప్రార్థనలు ఆలకించండి దేవా. మా పనులలో మాకు సహాయం చేయండి. మా ఉద్యోగ జీవితాలలో తండ్రి మేము సరైన రీతిలో జీవించడానికి, సరైన రీతిలో పనిచేయడానికి, సరైన రీతిలో ప్రతి ఒక్కరితో మెలగడానికి మాకు సహాయం చేయండి నాయన. మా ప్రభా మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీ చిత్తానుసారంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడు ప్రభా మా తండ్రి దేవా, మమ్మల్ని నడిపించే దేవుడు నీవే.
వేకువ చుక్కలాగా తండ్రి వెలుగుతూ వెలుగును మా జీవితాలలో ఉదయింపజేసే దేవా నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. మా తండ్రి దేవా, మీరు మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని నడిపించండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనత, ప్రతి అనారోగ్యము తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మేము నీకు మహిమకరంగా జీవించాలి మా తండ్రి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, విద్యార్థులను దీవించండి, వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులు అనుగ్రహించండి ఆయన. వారు రాసిన పరీక్షల్లో మంచి మార్కులతో వారు విజయం పొందడానికి సహాయం చేయండి. ఉన్నత స్థాయికి వారిని తీసుకురండి తండ్రి. ఎవరికైతే జ్ఞానం కొదువుగా ఉన్నదో వారు అడిగి తండ్రి నీవిచ్చే ఆ ధారాళమైన జ్ఞానమును పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రభా తండ్రి, మా బిడ్డలు ఉన్నట్లయితే మేము వారి కొరకు చక్కగా ప్రార్థన చేయడానికి సహాయం చేయండి. వదలక ప్రార్థన చేయడానికి, ఎడతెగక ప్రార్థన చేయడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో ఉన్నటువంటి ప్రతి లోటును సవరించండి దేవా ప్రభా. ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారందరినీ బట్టి నేను ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి నాయన చక్కటి ఉద్యోగం అనుగ్రహించండి. విజయవంతంగా ఆ ఇంటర్వ్యూ కంప్లీట్ చేయడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా నూతనంగానైనా మరి అనేక మంది బిజినెస్ స్టార్ట్ చేస్తున్నట్లయితే తండ్రి వారికి తోడుగా ఉండండి. వారి యొక్క బిజినెస్ అత్యధికంగా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి ప్రభా. నూతన కార్యములు, నూతన శుభకార్యములు, నూతనమైనటువంటి గృహ ప్రవేశాలు, నూతనమైనటువంటి ఏవైతే ఎవరైతే మొదలు పెడుతున్నారో వారందరికీ తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఏ ఇంట్లో అయితే నేను శుభకార్యాలు జరుగుతున్నాయో అక్కడ మీరు ఉండండి. ఎలాంటి కొదువలు లోటులు జరగకుండా కాపాడండి తండ్రి ప్రభా. సమస్తం విజయవంతంగా నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి తండ్రి. మీరు దయచేస్తున్నందుకు వందనములు ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. నైనా ప్రతి ఒక్కరిని తండ్రి, కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి సంతోషము, సమాధానం ఇవ్వగలిగిన దేవుడు మీరు మా తండ్రి. దేవా నీకు వందనములు మా తండ్రి ప్రభా. వివాహ ప్రయత్నముల కొరకు చేస్తూ ఎంతోమందినైనా మరి నిరాశతో ఉన్నట్లయితే అలాంటి వాళ్ళని కూడా లేవనెత్తి వారికి తగిన చక్కటి సంబంధం మీరు చూపిస్తున్నందుకే వందనములు ప్రభా. మా తండ్రి, ఎవరికైతేనైనా మరి వివాహాలు కుదిరాయో వారందరిని బట్టి నీకు స్తోత్రములు. వారందరూ తండ్రి తమ ఇంట జరగబోయేటువంటి ఆ శుభకార్యాన్ని బట్టి నైనా వారు సంతోషంగా ఏర్పాట్లు చేసుకుంటుండగా నైనా మీరు కాపాడమని, వారిని నైనా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శుభకరంగా నడిపించండి దేవా. నీ యొక్క కాపుదలతో వారిని క్షేమంగా కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. నాయన సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించి వారికి సంతానం ఇస్తున్నందుకే వందనములు తండ్రి. అవును, నీవు తప్పకుండా ఇస్తావు ప్రభా. ప్రతి ఒక్కరిని దర్శించే దేవుడవు. ప్రతి ఒక్కరిని నైనా మీరు ప్రతి ఒక్కరిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించే దేవుడవు ప్రభా. నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఎవరు కూడా నాయన మరి తండ్రి బలహీనంగా ఉండకుండా కాపాడండి తండ్రి. ప్రభా, గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఉండుటకు సహాయం చేయండి మా తండ్రి. మీ యొక్క కృప వారిపైన అధికంగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. ఎవరు కూడా నైనా ఆ విధమైనటువంటి బలహీనతతో లేకుండా ప్రభానైనా మరి మనస్పర్ధలతో లేకుండా ప్రభానైనా ఐకమత్యంతో ఉండడానికి సహాయం చేయండి. మీరు ప్రతి కుటుంబంలో మీరు హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో ప్రార్థనలు తండ్రి, ప్రతి కుటుంబంలో కూడా వాక్య ధ్యానము, సంతోషము ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో వాళ్ళందరినీ కనికరించండి నాయన. మరి ఐసీయూలో ఉన్న వాళ్ళను కూడా లేవనెత్తండి, బయటికి తీసుకురండి మా ప్రభానైనా. డాక్టర్లను, నర్సెస్ను దీవించి వారికి కావాల్సిన మంచి ఓపికను, సహనమును, జ్ఞానమును అనుగ్రహించి నాయన ప్రతి ట్రీట్మెంట్ కూడా సక్సెస్ఫుల్గా జరిగించండి తండ్రి. మా ప్రభానైనా మరి అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వస్థపరచబడుటకు సహాయం చేయండి. మీ గాయపడిన హస్తం చేత ముట్టండి నాయన, స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా, మరి ఈ దినం సర్జరీలు గుండా, మరి అనేకమైన ఇతర ప్రొసీజర్స్ గుండా, కీమోథెరపీల గుండా, డయాలసిస్ గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను తండ్రి దయతో కనికరించి వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి క్షేమంగా దాంట్లోంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా మరి భయంకరమైన వ్యాధులు తండ్రి, మరి అలాంటి వేదనకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారిని దయ ఉంచి స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, వారి కుటుంబం సభ్యులను ప్రభా మీరు ఆదరించమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరెవరైతేనైనా మరి ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో అలాంటి వారికి కావాల్సిన ఓదార్పును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు ఆదరించే దేవుడై ఉంటున్నారు, ఓదార్చే దేవుడై ఉంటున్నారు నాయన, కృప చూపించే దేవుడు మా ప్రభా. ఒంటరి అయినటువంటి వాళ్ళను ప్రభా, మరి ఇంకా ఒంటరిగా మిగిలిపోయినటువంటి వాళ్ళను తండ్రి దయ ఉంచి నాయన మీ యొక్క కాపుదల భద్రంగా కాపాడమని వేడుకుంటున్నాం మా తండ్రి దేవా. ఈ దినం తండ్రి ఎంతమంది అయితే నాయన మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ బట్టి నీకు వందనములు. అనేక మంది తండ్రి అనేకమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, వారందరినీ ప్రభా కనికరించండి. ప్రతి ఒక్కరిని మరి ప్రభా స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా తలలో సమస్యలు ఉన్నటువంటి వాళ్ళను స్వస్థపరచండి నాయన. మా ప్రభా నాయన బ్రెయిన్లో సమస్యలు ఉన్నటువంటి వారిని, మరి చెవులలో సమస్యలు ఉన్నటువంటి వాళ్ళను, మైగ్రేన్ తలనొప్పులు, వర్టిగో తండ్రి, ఇంకా అనేకమైన ఇతర సమస్యలు, మరి ప్రభా మరి స్పాండిలైటిస్ వల్ల ఉన్నటువంటి సమస్యలు ప్రభా వాటన్నిటి నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక. మా ప్రభా తండ్రి ఎవరెవరైతేనైనా మరి ముక్కులో సమస్యలు ఉన్నటువంటి వారు, కళ్ళలో సమస్యలు ఉన్నటువంటి వారు, త్రోట్లో సమస్యలు, పళ్ళలో సమస్యలు, చిగుళ్ళలో సమస్యలు, ప్రతి సమస్యను కూడా నాయన ప్రభా యేసునామములో స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. నీ రక్త ప్రోక్షణ ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా నాయన. మీ గాయపడిన హస్తం చేత ప్రతి ఒక్కరిని ముట్టండి తండ్రి. నీ యొక్క రక్తంలో స్వస్థత ఉన్నది, నీ రక్త ప్రోక్షణ మా అందరిపైన కుమ్మరించండి దేవా ప్రభా. అవును తండ్రి, నీవు పొందిన గాయముల చేత మేము స్వస్థత పొందుతున్నాము నాయన. నీకు వందనములు మా తండ్రి దేవా. మరి ఎంతోమంది నాయన మరి థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారు తండ్రి, అలాంటి వారికి స్వస్థత అనుగ్రహించండి. లంగ్స్లో Problems తో ఉన్నటువంటి వాళ్ళకు నాయన మీ యొక్క శక్తిని దయచేసి స్వస్థత అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి హార్ట్లో Problems ఉన్నటువంటి వారికి తప్పకుండా నాయన స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, స్టమక్లో Problems, గ్యాస్ట్రైటిస్ ప్రభా, మరి గ్యాస్ట్రో అండ్ మరి రిఫ్లక్స్ లాంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళను యేసునామములో స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. Liver problems, pancreas problems, gall bladders సమస్యలు యేసునామములో తొలగించండి. ముఖ్యంగా ప్రభా స్టోన్స్ ఉన్నట్లయితే నేను ప్రతిదీ కరిగిపోవునట్లుగా యేసునామములో కరిగిపోవునుగాక. మా తండ్రి ప్రభా స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునుగాక. కిడ్నీలలో ఉన్నటువంటి స్టోన్స్ తీసివేయండి ప్రభా నాయన. కిడ్నీలలో ఉన్నటువంటి సమస్యలు తొలగించండి. ఎవరు కొంతమంది నాయన ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా. మా తండ్రి త్వరగానైనా వారికి ఒక మంచిగా సర్జరీ జరిగి వారు సంతోషంగా జీవించడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా మరి డయాలసిస్ మీదనే ఆధారపడి జీవిస్తున్నటువంటి ఆ పేషెంట్లను ప్రభా దయతో మీరు కనికరించమని తండ్రి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యము, ఎలాంటి అనారోగ్యమైన ప్రభా, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, మరి నరాలలో ఉన్నటువంటి నొప్పులు, వాటన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి సయాటికా పెయిన్తో నాయన ప్రభా, స్పాండిలైటిస్తో, లంబార్ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్, వీటన్నిటి నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. మా ప్రభానైనా సమస్యలతో ఎవరు కూడా ఉండకుండా కాపాడండి ప్రభా. తండ్రి మేమందరం కూడా నాయన ఆరోగ్యంగా ఉంటున్నాయన నీ సేవలో పాల్గొనడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా నీ యొక్క ప్రార్థనలలో పాల్గొని ప్రభా మేము అనేక మంది కొరకు ప్రార్థించడానికి సహాయం చేయండి. విజ్ఞాపన ప్రార్థన చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ప్రభా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి ఎక్కడెక్కడైతే నైనా యుద్ధ వాతావరణం ఉన్నదో అదంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మరి అమెరికాలో మరి నూతన శకము ప్రారంభమైంది నాయన, అందుని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. సరైనటువంటి మంచి నిర్ణయాలతో జరుగుతుందని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము మా దేవా ప్రభా. మరి ఇజ్రాయెల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరైనా తండ్రి అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటే వారికి అందరికీ నాయన యేసునామంలో విడుదల కలుగునుగాక. రావాల్సిన ఫండ్స్ యేసునామంలో రిలీజ్ అగునుగాక. మా ప్రభా నాయన, ఇల్లు అమ్మకానికి పెట్టి ఉన్నట్లయితే నాయన ఆ ఇల్లు త్వరగా అమ్ముడు పోవునుగాక. ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు సమస్తమును నాయన క్లియర్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినం ఏదైనా మరి హియరింగ్ ఉన్నట్లయితే, లేకపోతే ఆర్గ్యుమెంట్స్ ఉన్నట్లయితే ప్రభా కోర్టులలో తండ్రి వారికి తగినటువంటి మంచి జ్ఞానంతో కూడినటువంటి ప్రయాణాలలో ఉన్న వాళ్ళను క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని అందరినీ ఆశీర్వదించి కాపాడు తండ్రి. వారిపై నీ సన్నిధిని ప్రకాశింపజేసి కరుణించు తండ్రి. ప్రభా, వారిపై నీ సన్నిధి కాంతి ఉదయింపజేసి వారికి సమాధానం కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.